జగత్సృష్ట్యే ధాతా హరిరావతి రుద్రః క్షపాయతే తిరస్కుర్వాణి తత్ స్వమపి వపురిషస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహంతి చ శివ స్తవాజ్ఞామాలభ్య క్షణచలితయోర్భూలతికయోః. బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు ఈ జగత్తును రక్షిస్తున్నాడు. రుద్రుడు ప్రళయకాలంలో లయం చేస్తున్నాడు కదా. సదాశివుడు ఈ జగత్తును బీజరూపముగా తన యందు నిక్షిప్తము చేసి నీ ఆజ్ఞచే తిరిగి సృష్టి ప్రారంభమునందు విడుదల చేస్తున్నాడు. ఈ జగన్మాతయే పంచకృత్య పారాయణ. కనుకనే నీ కనుబొమ్మల సంజ్ఞతో చలించే ఆ బ్రహ్మాదులను పూజించినను నీకే చెందుతుంది. అందరికీ నీవే మూలము కదా. శ్రీమాత్రే నమః. నమో దివ్యజ్యోతి నమో నవ్యకాంతి సదా కార్తీక పూజలు ఆ సదా కార్తీక పూజలు. నమో దివ్యజ్యోతి నమో నవ్యకాంతి సదా కార్తీక పూజలు ఆ సదా కార్తీక పూజలు. సిరివెలుగుల దీపపు కుందులు మెరిసేయిల తారక జువ్వలు. సిరివెలుగుల దీపపు కుందులు మెరిసేయిల తారక జువ్వెలు వెలిగించిన పుణ్యము చేత ఇహ పర సౌఖ్యంబులు కలుగు. కాంతులీడే కార్తీక దీపం వెలిగించిన ఈ శుభ సందర్భం. నమో దివ్యజ్యోతి నమో నవ్యకాంతి సదా కార్తీక పూజలు ఆ సదా కార్తీక పూజలు.
నిండు పున్నమి పూసే వేళ బృందావని ప్రాంగణమందు, నిండు పున్నమి పూసే వేళ బృందావని ప్రాంగణమందు, అందమైన ముగ్గులు వేసి ఆనందపు జ్యోతులు నిలిపి, అందమైన ముగ్గులు వేసి ఆనందపు జ్యోతులు నిలిపి, కాంతులీడే కార్తీక దీపం దర్శించిన జన్మే ధన్యం. నమో దివ్య జ్యోతి నమో నవ్యకాంతి సదా కార్తీక పూజలు, సదా కార్తీక పూజలు. జ్వాలా తోరణములు గట్టి ఆకాశము దీపం పెట్టి, జ్వాలా తోరణములు గట్టి ఆకాశపు దీపం పెట్టి, పరిపరి విధముల వెలిగించి భక్తితో చేతులు జోడించి, కాంతులీల కార్తీక దీపం చూసి తరించే మురిసే వేళ. నమో దివ్య జ్యోతి నమో నవ్యకాంతి సదా కార్తీక పూజలు, సదా కార్తీక పూజలు. శ్రీమాత్రే నమః.